వేల సంవత్సరాల క్రితం ఈ భూమిలో జన్మించిన కొద్దిమంది వ్యక్తులు వారి మాటలతో, వారు చెప్పిన విషయాలతో ఈ రోజుకి మన మధ్య సజీవంగా ఉన్నారు. అయితే వాళ్ళు ఎక్కడున్నారో తెలియలేదు. కానీ ఎక్కడో చోట ఉన్నారన్నది చాలా మంది నమ్మే మాట. వీరు ఎలాంటి వ్యక్తులు? ఇన్నేళ్ల పాటు సజీవంగా ఎలా ఉన్నారు? మన మధ్య వారు జీవించి ఉన్నా మనం ఎందుకు వాళ్ళని గుర్తు చేయలేకపోతున్నాం? దేవతల నుండి చిరంజీవులుగా మిగిలిపోయే వరం పొందిన వారు వారెవరో చూద్దాం. అశ్వత్థామ. మహాభారతంలో ద్రోణాచార్యుడు కొడుకు అశ్వత్థాముడు. అశ్వత్థామ రుద్రావతారుల్లో ఒక్క అవతారం కూడా. ద్రోణాచార్యుడు ఒక కొడుకు కావాలని కోరుకున్నాడు. అందుకోసం తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన శివుడు ద్రోణాచార్యుడికి వరం ఇస్తాడు. ఒక కొడుకును ప్రసాదిస్తాడు. ఆ కొడుకు చిరంజీవిగా ఉండేలా వరం ఇస్తాడు. అతనికి నుదుటి మీద ఒక మణి ఉండేది. ఆ మణి భయాలకు, ఆకలికి, వ్యాధులకు దూరంగా ఉంచుతుంది. అశ్వత్థామ పెరిగి పెద్దయ్యాక దుర్యోధనుడితో స్నేహం చేశాక అధికార వాంఛతో మహాభారత యుద్ధంలో కౌరవపక్షం వహించాడు. ఈ యుద్ధంలో ఏం జరిగింది అన్నది మనందరికీ తెలిసిందే. భావోద్వేగాలకు లోనైన అశ్వత్థాముడు ఈ యుద్ధంలో ఎన్ని తప్పులు చేశాడో మనందరికీ తెలిసిందే. అతని తప్పులకు శిక్షగా కృష్ణుడు అతని నుదుట మీద మణిని తీసుకుంటాడు. ఆ గాయం ఎప్పటికీ మాయదు అని శపిస్తాడు. శరీరం అంతా కుష్టు వ్యాధితో గురవుతుంది. ఆ గాయం అంతా చీము పుండులతో నిండి ఉంటుంది. అలాగే జీవిస్తాడని శపిస్తాడు. అతడికి సాయం చేసేందుకు ఎవ్వరూ ముందుకు రారు. అతడికి ఆహారం ఎవరూ కూడా పెట్టరు. ఉండటానికి చోటు కూడా ఇవ్వరు. ఒకవేళ దగ్గరికి వచ్చిన వారు అసహించుకుంటారు. కొన్ని రోజుల క్రితం ముంబైలోని ఒక డాక్టర్ అశ్వత్థామను చూశానని ఒక ప్రకటన చేశాడు. కొద్ది రోజుల క్రితం ఒక పేషెంట్ వచ్చాడని, నుదుటి మీద గాయం ఉందని చెప్పాడు. అనేక రకాలుగా వైద్యం చేసినా కూడా ఆ గాయం మానలేదని చెప్పాడు. మీ నుదుటి మీద గాయం తగ్గట్లేదు, మీరు అశ్వత్థామ అని అడిగాడు. ఆ ప్రశ్న అడగగానే అక్కడ నుండి మాయమైపోయాడు. ఆయన వెళ్ళేటప్పుడు అక్కడ ఎవరూ చూడలేదు. హనుమాన్. హనుమాన్ మహాభారతంలో అశ్వత్థామ ఎంత ప్రత్యేకమైన వాడో రామాయణంలో హనుమాన్ అంత గొప్ప వీరుడు. రాముడు నమ్మిన బంటు, ఎప్పుడు తన వెంట ఉండేవాడు. రావణాసురుడు సీతను అపహరించిన తర్వాత ఆ సేతు సముద్రాన్ని దాటడం చాలా కష్టం. రాముడు హనుమంతుని సాయం తీసుకున్నాడు. రాముడు కన్నా ముందు హనుమంతుడు అశోకవనంలో ఉన్న సీతాదేవిని కలిశాడు. హనుమంతుడు చిరంజీవిగా ఎలా ఉన్నాడు అన్న విషయంలో అనేక కథనాలు ఉన్నాయి. అశోకవనంలో ఉన్న సీతాదేవి దగ్గరికి వెళ్ళిన హనుమాన్కి సీతాదేవి అమరత్వం పొందుతావు అని వరం ఇచ్చింది. రామాయణంలో అందరికీ మోక్షం లభించినప్పుడు హనుమంతుడు కోరుకున్నది ఏంటంటే, భూమి మీద రాముడు పేరు ఉన్నంత వరకు తన పేరు కూడా మిగిలాలి అని కోరుకున్నాడు. ఈ రోజుకి ఎవరైనా నిండు మనసుతో రాముణ్ణి స్మరిస్తే, ప్రార్థించిన హనుమంతుడు వెంటనే కనిపిస్తాడట. రామకథ చెప్పినప్పుడల్లా మొదట వచ్చి చివరికి వెళ్ళి భగవత్ స్వరూపం హనుమంతుడిది. రావణాసురుడిని యుద్ధంలో ఓడించాక హనుమంతుడు తన నిజాయితీ నిరూపించుకోవడానికి తన గుండెల్ని చీల్చి చూపిస్తాడు. అక్కడ రాముడు, సీతాదేవి కనిపిస్తారు. ఆ ప్రేమను చూసి రాముడు హనుమంతునికి చిరంజీవిగా మిగులుతావని ఆశీర్వదించాడు.
వేదవ్యాసుడు. వేదవ్యాసుడు తెలివితేటలకు ముందు చూపుకు ప్రతీక. వేదవ్యాసుడు నామానికి సంస్కృత అర్థం ఎవరైతే వేదాలను వివరిస్తారో వారు అని. విష్ణువు అవతారాలలో వేదవ్యాసుడు ఒకడు. విష్ణువు పురాణంలో వేదవ్యాసుడు విష్ణుమూర్తి అవతారంగా చెప్తారు. ఇప్పటి వరకు భూమి మీద 28 మంది వేదవ్యాసులు జన్మించారు. మహర్షి వేదవ్యాసుడు 24వ వాడు. వేదవ్యాసుడు 3 యుగాలను చూశాడు. త్రేతాయుగం సమాప్తం అయ్యే సమయంలో అతను జన్మించాడు. ద్వాపర యుగానికి అతనే ప్రత్యక్ష సాక్ష్యం. కలియుగంలోని మొదటి దశను కూడా చూశాడు. ఆ తర్వాత వేదవ్యాసుడికి ఏం జరిగింది, ఎక్కడున్నాడు అనే విషయం ఎవరికీ తెలియదు. కొద్దిమంది అతనికి మరణం లేదు అని, అతను అమరుడు అని భావిస్తారు. కొంతమంది ఈ యుగంలో పాపాలు చూడలేక వేదవ్యాసుడు నార్త్ ఇండియాలోని ఒక మారుమూల గ్రామంలో ఉన్నాడు అని నమ్ముతారు. అతను ఇప్పటికీ అక్కడే ఉన్నారు అని చెప్తారు. విభీషణుడు. చేతివేలు ఒకేలా ఉండవు అనే మాట మనందరికీ తెలుసు. రామాయణంలో ఇద్దరు అన్నదమ్ములు రావణాసురుడు, విభీషణుడు చేతికి ఉన్న అన్ని వేళ్లు ఒకేలా ఉండవన్న మాట వీరిద్దరికీ సరిగ్గా సరిపోతుంది. యుద్ధంలో తన చర్యల ద్వారా రావణాసురుడు అంతమయ్యాడు. తన తమ్ముడు విభీషణుడు నీతి నిజాయితీతో అమరుడయ్యాడు. విభీషణుడు రావణాసురుడు చిన్న తమ్ముడు. రావణాసురుడు సీతాదేవిని అపహరించుకుని లంకకు వెళ్ళినప్పుడు రావణాసురుడు చేసిన పని అనాథకమని హెచ్చరించిన వ్యక్తి విభీషణుడు. కానీ రావణాసురుడు విభీషణుడు చెప్పే ఒక్క మాట కూడా వినలేదు. అంతిమంగా సత్యమే గెలుస్తుందని సూత్రాన్ని నమ్మిన విభీషణుడు రాముడికి మద్దతుగా ఉంటాడు. రాముడు అంతటి వానర సైన్యం కలిసి సీతాదేవిని రావణాసురుడి చెర నుండి విడిపిస్తారు. మంచి నిర్ణయం తీసుకుని అవకాశం ఎప్పుడు ఉంటుంది అనే నిజాన్ని మరోసారి రుజువు చేశారు. యుద్ధం పూర్తయ్యాక విభీషణుని లంకాధిపతిని చేస్తాడు. అప్పుడే చిరంజీవిగా మిగిలి లంక ప్రజలకు సేవలు అందించాలని దీవిస్తారు. పరశురాముడు విష్ణుమూర్తి ఆరవ రూపం. అలాగే హింసాభివృద్ధి కలిగిన రూపం కూడా ఇది. అలాగే అస్త్రశస్త్రాల మీద పట్టు ఉన్న వ్యక్తి. ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. లోకంలోని చెడును అంతం చేయడానికి అతను జన్మించాడని చెప్తారు. పరశురాముడు ఇప్పటికీ బ్రతికే ఉన్నాడు, మన మధ్య ఉన్నాడని విశ్వసిస్తారు. కల్కి పురాణం ప్రకారం కలియుగం అంతం అవుతుంది. విష్ణుమూర్తి కల్కి అవతారంలో వస్తాడు. అప్పుడు పరశురాముడు మార్షల్ గురువుగా అవతరిస్తాడు. కల్కి భగవానుడి ఆయుధాలని ఎలా ఉపయోగించాలో చెప్తారు. ఆ తర్వాత కలియుగం అంతమవుతుంది. మహాబలి. మహాబలి బలిచక్రవర్తి పేరుతో మనందరికీ తెలుసు. అసుర చక్రవర్తి త్రిలోకానికి రాజు అయ్యాక అతనిలో ఒక అహంకారం మొదలైంది. ఇది చూసిన ఇంద్రుడు విష్ణువు దగ్గరికి వెళ్ళాడు. బలిచక్రవర్తి అహం అణచాలని కోరాడు. అప్పుడు విష్ణుమూర్తి వామన అవతారంలో బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళాడు. బలిచక్రవర్తి ఏం కావాలని అడిగితే 3 అడుగుల నేల కావాలని అడుగుతాడు. అందుకు బలిచక్రవర్తి అంగీకరిస్తాడు. ఆ మాట అంగీకరించగానే వామన అవతారం అంతకందే పెరిగిపోతుంది. ఒక అడుగుతో ఆకాశం, రెండో అడుగుతో భూమిని ఆక్రమిస్తాడు. మూడో అడుగు ఎక్కడ పెట్టాలి అని అడిగితే వామనుడు తన తల మీద పెట్టమని చెప్తాడు. అలా విష్ణుమూర్తి పెట్టిన మూడో అడుగు పాతాళ లోకం. అతని భక్తికి విష్ణుమూర్తి సంతోషించి అమరుడిగా మిగిలే వరం ఇచ్చాడు.
ప్రతి ఏడాది భూమి మీదకి వస్తాడు. ఆ రోజు బోనోత్సవం జరుపుకుంటారు. కృపాచార్యుడు మహాభారతంలో చాలా ముఖ్యమైన వ్యక్తి. మహాభారతంలో యంగ్ ప్రీసెస్కి యుద్ధం నేర్పించాడు. ఈయన మనిషి గర్భంలో జన్మించలేదట. ఈయన పుట్టుకే విచిత్రం. కృపాచార్యుని ప్రాథమిక అవసరాలను తీర్చిన వారు కౌరవులు. అందుకే కౌరవుల పక్షాన ఉన్నాడు. ఇలాంటి సమయంలో ఆయనకి అమరత్వం ఎలా వచ్చింది అంటే కృపాచార్యుని నిజాయితీ చూసి అతనికి వరం ఇచ్చాడని ఒక కథ ఉంది.
ఈ వీడియో నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.